Welcome to Tirupati Sri Pragna DSC. Tirupati Sri Pragna TET 1 revision test syllabus sheet ఒకసారి మనం గమనించినట్లయితే ఈ న్యూ సిలబస్ని బేస్ చేసుకొని రాష్ట్రంలో ఎవరు కూడా ఇంతవరకు ఎస్జిటి టెట్ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే ఇది చాలా చాలా కొత్త సిలబస్. దీన్ని బేస్ చేసుకోవడం, టెస్ట్లు తయారు చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. కాకపోతే మనం మిమ్మల్ని మంచి మంచి మార్కులు తెప్పించాలనే ఉద్దేశంతో మేము ఇబ్బంది పడినా సరే మిమ్మల్ని 140+ టార్గెట్ చేయించే విధంగా ఈ సిలబస్ షీట్ అనేది మనము తయారు చేయడం జరిగింది. ఇది మీకంటూ మీరు ఒక షెడ్యూల్ని వేసుకొని ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడి నుండి చదవాలి అని ఇబ్బంది లేకుండా మా షెడ్యూల్ని ప్రిపేర్ అవ్వండి చాలు. ఈ షెడ్యూల్ అనేది మీకు చాలా పక్కాగా ఇవ్వడం జరిగింది. ఈ న్యూ సిలబస్ని బేస్ చేసుకొని ఈ ఒక్కరోజు ఈ దీనికి సంబంధించి ఈ రోజు డైలీ టెస్ట్ ఇది మాత్రమే చదవండి, దీన్ని మాత్రమే ఫాలో అవ్వండి. సైకాలజీ ఒకసారి మనం గమనించినట్లయితే శిశువును అర్థం చేసుకుందాం. శిశువును అర్థం చేసుకుందాంలో బాల్య నిర్మితులు మరియు భావనలు, దత్తాంత సేకరణ పద్ధతులు మరియు మెలకువలు. ఇందులో పరిశీలన, పరిపృచ్ఛ, తర్వాత పర్యావలోచన, తర్వాత సంఘటన రచన, ప్రశ్నావళి, వ్యక్తిగత అధ్యయన, తర్వాత పరిశోధన అంశాలు, విద్యలో చర్యాత్మక పరిశోధన అంశాలు, ఇవన్నీ కూడా మనము చదవాలి. తెలుగు చూసినట్లయితే అపరిచిత పద్యం, అపరిచిత గద్యం, తర్వాత 3, 4 పాఠ్యపుస్తకాలు, కవి పరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. ఇది ఖచ్చితంగా మనము చాలా డీటెయిల్గా చదవాలన్నమాట. సెకండ్ తెలుగు మెథడాలజీ, మాతృభాష చరిత్ర, స్వభావం, పరిధి. దాని తర్వాత English synonyms, homophones, spelling, one word substitutions, anagram. తరువాత చూడండి కొత్తది కలక్రేషన్ టాపిక్, తర్వాత ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ ఇది ఉంటుంది. అలాగే English methodology, aspects of English, తర్వాత మ్యాథ్స్. ఈ మ్యాథ్స్లో చూసినట్లయితే మీకు ఎక్కడెక్కడ నుండి ఆ టాపిక్స్కి సంబంధించి ఉంటుందో అది కూడా ఇక్కడ మెన్షన్ చేశాము. సంఖ్యామానం, సంజ్ఞామానం, సంఖ్యలు ఏ ఏ టెక్స్ట్ బుక్స్లో ఉంటుంది, ఏ సెమిస్టర్లో, అలాగే సంఖ్యా ధర్మాలు 6th 7th, తరువాత బాజనీత సూత్రాలు, ఇది కూడా మీకు ఇక్కడ కంప్లీట్గా ఇవ్వడం అనేది జరిగింది. ఈవీఎస్లో 3rd to 5th, 3rd 4th 5th 3 text బుక్ల్ని కంప్లీట్గా చదువుకోవాలి. తర్వాత వనరులు, తర్వాత ట్రై మెథడ్ ఒకసారి గమనించినట్లయితే గణితం, స్వభావం, పరిధి, నిర్వచనాలు, దీనికి సంబంధించి చదువుకోవాలి. ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ మధ్యాహ్నం 2 గంటలకు ఉంటుంది. ఆన్లైన్ సాయంత్రం 7 గంటలకు యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. 0 నుండి స్టార్ట్ చేసేవాళ్ళు అంటే ఇంతవరకు టెట్ రాయని వాళ్ళు, అలాగే మంచి మార్కులు తెచ్చుకోవాలనుకునే వాళ్ళు ఈ షెడ్యూల్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. దీనికి సంబంధించి యాప్లో కోర్సు ఉంది. మీరు ఆన్లైన్లో రాలేని వాళ్ళు ఆఫ్లైన్లో రాయొచ్చు, ఆఫ్లైన్కి రాలేని వారు ఆన్లైన్లో రాసుకోవచ్చు. Thank you for watching.